Food and Fun Tales స్వాగతం అండి. ఈరోజు హోటల్ స్టైల్లో పన్నీర్ కర్రీ బిర్యానీ చేసేద్దామండి. ఒక బాండీలో నూనె వేసేసుకొని దాంట్లో నాలుగు టమాటాలు ముక్కలుగా కట్ చేసేసి వేసేసి దాంట్లో రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసేసుకొని దాంట్లోనే ఒక పదిహేను జీడిపప్పులు వేసేసి దాంట్లో ఆ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసేసి మూత పెట్టేసి మగ్గనిచ్చేసానండి. చూసారు కదా, ఇలా మగ్గితే చాలు. ఇలా మగ్గిన తర్వాత దాన్ని చల్లారటం కోసం పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకొని కుక్కర్లో నెయ్యి వేసేసుకొని ఆ నేతిలో ఫస్ట్ ఈ మసాలా దినుసులన్నీ వేసేసానండి. జీడిపప్పులు కూడా వేసేసి అది కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం ఎర్రడాలుగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి కొంచెం ఎర్రడాలుగా వేగిన తర్వాత వెజిటబుల్స్ అంటే కూర ముక్కలన్నీ వేసేసానండి. క్యాబేజీ, క్యాలీఫ్లవరు, క్యారెట్, క్యాప్సికమ్ము, బంగాళదుంపలు, అలాగే బీన్స్, బఠానీలు, రాజ్మా అన్నీ వేసేసి కొంచెం పసుపు వేసేసి ఒక్క నిమిషం ఉంచేసిన తర్వాత ఇప్పుడు పెరుగులో మసాలాలన్నీ కలిపేసుకున్నానండి. ఏం మసాలా అంటే బిర్యా బిర్యానీ మసాలా, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసేసి ఉప్పు కారం కూడా కలిపేసి ఈ కూర ముక్కల మీద పోసేసాను. ఆ పెరుగు అంత నూనె అంతా బాగా పైకి వచ్చే వరకు ఆ కూర ముక్కల్ని ఉడకనిచ్చాను అనమాట. ఉడికిన తర్వాత ఈలోపు టమాటా ముక్కలు చల్లారిపోయినాయి. టమాటాలని మిక్సీ పట్టేసుకున్నాను. ఈ కూర ముక్కలు ఇలా ఉడికేస్తున్నాయి కదండి, దీంట్లో ఇప్పుడు మనం బియ్యం కడిగి పెట్టుకొని నానబెట్టుకుని ఉంచాము. ఆ బియ్యం ఏంటంటే ఎర్ర బియ్యము, అంటే మసర్లు అంటారు. అవి ఆరోగ్యానికి మంచిదని అవే వాడుతున్నా, అవే వాడాను అనమాట. బియ్యం బిర్యానీకి కూడా బాస్మతి బియ్యం వాడలేదు. ఇప్పుడు ఆ బియ్యం పెట్టేసి ఒకటికి రెండు నీళ్లు పోసేసి కుక్కర్ పెట్టేశానండి. ఇప్పుడు మనం ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసేసి దాంట్లో గరం మసాలాలన్నీ వేసేసుకొని ఇప్పుడు మనం టమాటా జ్యూస్ పట్టుకొని పెట్టుకున్నాం కదండి, అది పోసేసి దాంట్లోనే పన్నీర్ ముక్కలన్నీ కట్ చేసి పోసేసి మళ్ళీ జీరా పొడి, ధనియా పొడి, గరం మసాలా అన్నీ వేసేసి ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నీ వేసేసాక కాసేపు బాగా ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు వేసేసాం. కారము ఆల్రెడీ ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసాను, అందుకని కారం ఇంకేం వేయలేదు. దాని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. బిర్యానీ కూడా ఉడికేసింది. ఈ బిర్యానీ చాలా బాగుంది. పన్నీర్ కర్రీ కూడా హోటల్లో లాగానే బాగా కుదిరింది. ప్లేట్లో సర్వ్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకొని తింటే సూపర్ ఉందండి. మీకు నచ్చిందా?